అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలి, రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి, ప్లాన్ అప్రూవల్ ఉండాలి, బ్యాంక్ లోన్ కూడా కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఆల్మోస్ట్ మనకి నలభై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై నాలుగు లక్షల అరవై మూడు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. అప్రాక్స్ టూ ఇయర్స్ అయితే అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అయితే సేల్కి వచ్చింది. ఇది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరంలో అయితే ఉడా కాలనీలో అయితే సేల్కి వచ్చిందండి. రవీంద్ర థియేటరు పైపుల్ రోడ్ జంక్షన్ అనమాట. ఇక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో పాయకాపురం ఉడా కాలనీలో అయితే ఇది మనకి సేల్కి వచ్చింది. మొత్తంగా అరవై ఐదు గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో అయితే వస్తుంది. బిల్డింగ్ అయితే రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. సుమారుగా టూ ఇయర్స్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అనేది వస్తుందన్నమాట. సో ప్రజెంట్ అయితే కనుక లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. మీరు లైవ్లో విజిట్ చేస్తామంటే కనుక మేము ఏర్పాటు చేస్తాము. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.